Serilingampally Alwyn కాలనీలో శ్రీ కోదండరామస్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే Madhavaram Krishna Rao ప్రత్యేకమైన పూజలు చేశారు. స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు అధిక సంఖ్యలో తరలివస్తున్నారు.
బ్రహ్మోత్సవాల కార్యక్రమం గత నాలుగు రోజుల నుంచి జరుగుతున్నాయి. ఇది ప్రతి సంవత్సరం ఈ బ్రహ్మోత్సవాలు చేయడం, ఈ గుడిలో జరిగే పూజలు నిత్యం భద్రాచలంలో రాముల వారిది ఏ విధంగా జరుగుతాయో సేమ్ అదే ప్రోగ్రాం ఇక్కడ జరుగుతాయి. మీకు అక్కడ రా భద్రాచలంలో రాముల వారి ప్రోగ్రాం ఏదైతే కళ్యాణం ఉంటుందో సేమ్ అక్కడే ఇది కళ్యాణం ఉంటుంది. పునర్వస నక్షత్రం రోజు ఈ గుడి స్థాపించ ఓపెన్ చేయడం జరిగినది. ఆ రోజు ప్రతి నెల కళ్యాణం జరుగుతుంది. అండ్ ప్రతిదీ కూడా సాంప్రదాయం భద్రాచల రాముడి వారి సంబంధించి ఏ విధంగా జరుగుతుందో ఆ విధంగా నిత్య పూజలు ఇది చేసుకుంటూ అందరికీ మంచి జరగాలని కాలనీ ప్రజలు, హైదరాబాద్ ప్రజలు, తెలంగాణ రాష్ట్రం, ఆంధ్ర రాష్ట్రం, యావత్ ప్రపంచం, భారతదేశం అందరూ సుఖశాంతులతో ఉండాలని ప్రార్థిస్తూ.
గ్రామ ప్రాంగణంలో భక్తుల్ని కటాక్షించడం కోసంగానే ఈ భాగ్యనగర రెండు నగరాలలో కూడా ఇంత విశిష్టమైనటువంటి రామాలయ నిర్మాణం పూర్వం జరిగి ఉండలేదు. రాముడి అనుగ్రహం చేత ఈ ఆలయ నిర్వాహకులు, ఇక్కడ నివాసం ఉండేటువంటి వారందరూ కూడా వారి యొక్కటువంటి సహాయ సహకారములతోటి విశేషమైనటువంటి ఆగమశాస్త్రంలో చెప్పినటువంటి ఉన్నతమైనటువంటి రాముల వారి యొక్కటువంటి మూర్తి, రాముడికి ఆజానుబాహుడు అని పేరు. అటువంటి ఆజానుబాహుడిని సుందరమైనటువంటి ఉన్నతోన్నతమైనటువంటి అత్యంత పెద్దవైనటువంటి విగ్రహములతోటి ఈ ఆలయాన్ని నిర్మాణం చేసి తిరుమల తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగేటువంటి వైఖానస భగవత్ శాస్త్రాన్ని అనుసరించి ఈ ఆలయ స్థల పరీక్ష, ఆలయ నిర్మాణం, అదేవిధంగా స్వామివారి యొక్కటువంటి విగ్రహ ప్రతిష్ట, స్వామివారికి నిత్యము జరిగేటువంటి కైంకర్యములన్నీ కూడా ఈ వైఖానస భగవత్ శాస్త్రాన్ని అనుసరించి ఈ దేవాలయంలో అత్యంత విశిష్టంగా ఈ ఆలయ నిర్వాహకులు మరియు ఇక్కడ నివాసం ఉండేటువంటి భక్తులందరి యొక్కటువంటి సహకారంతో స్వామివారికి నిత్య కైంకర్యాలని కూడా ఏర్పాటు చేసి.